మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
నేను ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ పాలనలో ఉన్నాను, ప్రజాప్రతినిధిగా ఉన్నాను, స్థానికంగా ఉన్నాను. కానీ మొన్న జరిగినటువంటి గిరి ప్రదక్షిణ నభూతో భవిష్యత్తు. లక్షలాది మంది జిల్లాల నుంచి, పక్క రాష్ట్రాల నుంచి వచ్చి కొండ చుట్టూ నడవడానికి సిద్ధపడుతూ, ఒకవైపు ఆధ్యాత్మికంగా వారు చూపిస్తున్నటువంటి ఆ కష్టం ఒకవైపు ఆశ్చర్యం కలిగిస్తే, నేను చాలా ఆనందపడింది. ఎందుకంటే రాజకీయాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా, విశాఖపట్నంలో ఉండేటువంటి ప్రజలందరూ కూడా ఎంత డిజర్వింగ్ అనేటువంటిది అనిపించింది. దారి పొడుగునా ఎక్కడికక్కడ కౌంటర్స్, జీవీఎంసీ వాటర్ కౌంటర్స్ పెడితే అసలు పూర్తిగా ఫుడ్ ఐటమ్ కానీ లేకపోతే పానీయాలు కానీ ఎవరి స్థాయిలో వాళ్ళు ఫ్రూట్స్ కానీ టిఫిన్స్ కానీ ఆల్మోస్ట్ ఉదయం నుంచి కూడా రెండో రోజు మధ్యాహ్నం వరకు కూడా వాళ్ళు సేవలు అందించిన తీరు చూస్తే, నేనైతే నా నియోజకవర్గం వరకు అంటే నేను మొత్తం ఒక కారులో ఒక అంటే దర్శనం చేసుకున్నాక రథయాత్ర ప్రారంభమైనాక అసలు ఏంటి ఏర్పాటు ఎట్లా చేశారంటే మా అధికారులు కూడా జిల్లా కలెక్టర్ గారు, జీవీఎంసీ కమిషనర్ గారు రాత్రి పగలు తిరిగారు. ఎన్నిసార్లు తిరిగారు వాళ్ళకి తెలియదు. రైట్ రౌండ్ ఏ అవాంతరం, ఏ చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకూడదు. ఒకవైపు అదైతే ప్రజలు చూపించినటువంటి చొరవ, అసలు స్థానికంగా అంటే దాతలు ఎలాగో డొనేట్ చేయడం, వాళ్ళు ఏదో ఒక వాళ్ళ ఆర్గనైజేషన్ లేకపోతే వాళ్ళ సంస్థలో ఒక బ్యానర్ పెట్టి వాళ్ళు ఆ ఉదారతలో లేదా సేవా కార్యక్రమం చేయడం చూస్తూ ఉంటాను. కానీ నేను ఆశ్చర్యపోయింది ఈ ఎన్ఎస్పిఎల్ దగ్గర నుంచి ఏ స్ట్రెచ్ అయితే అప్పుడు సింహాచలం రోడ్డు కనెక్ట్ అయ్యే లక్ష్మీనగర్, ఇందిరానగర్ కనెక్ట్ అవుతుందో, చాలా చిన్న రోడ్డు, మిగిలిన బీఆర్టీఎస్ రోడ్డు పెద్ద రోడ్డు ఉంటుంది, విపరీతమైన జనం తాకిడి ఉంటే ఓవర్ నైట్ చిన్న చిన్న సంఘాలు అంటే ఆటో కార్మికులు ఒక యాభై మందో వంద మందో, లేకపోతే చిన్న తోపుడు బళ్ళలో ఉల్లిపాయల వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, చిన్న చిన్న ఆర్గనైజేషన్స్, ఆ కొండవాళ్ళ ప్రాంతంలో నివసిస్తున్న వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు. పేదవాళ్ళు రోజుకు వచ్చేటువంటి ఆదాయంలో వెయ్యి రెండు వేలు ఎత్తుకొని ఆ డబ్బులతో కాకుండా రెండు రోజులు వాళ్ళ పనులన్నీ మానుకొని ఓవర్ నైట్ కూర్చొని ఇడ్లీలు వడ్డిస్తూ, లేకపోతే అక్కడ ఏదో ఒక టిఫిన్ వాళ్ళకి ఏదో ఒకటి పెట్టాలి, కనీసం అన్నీ అయిపోతే ఉదయం వచ్చినప్పుడు టీ అన్న అదే పొయ్యిల మీద పెట్టినటువంటి అసలు మనసును కదిలించే అంశం ఏంటంటే, ప్రతి అడుగులకి, ప్రతి వంద అడుగులకి, ప్రతి యాభై అడుగులకి స్వచ్ఛందంగా అపార్ట్మెంట్స్ ఉంటే అపార్ట్మెంట్స్ బయటకు వచ్చి ఏదో చేయాలి. ఇలాంటి కల్చర్ నాకు తెలిసి మన విశాఖపట్నానికే సొంతం. ఆ ప్రజానీకం అందరికీ కూడా ఈరోజు పార్టిసిపేట్ చేసి గిరి ప్రదక్షిణలో జరిగినటువంటి వారి కంటే కూడా వీరికి సేవ చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వచ్చే ప్రజానీకం స్పందించిన ప్రజానీకానికి మీ అందరి ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాయిబాబా భక్తులైతే కాళ్ళకి ఒక ఆయిల్ పెట్టి వాళ్ళు అక్కడికి ఎన్ఎస్టీకి వచ్చేటప్పటికే సుమారు పదిహేను పదిహేను కిలోమీటర్లు నడిచి వస్తారు. అక్కడికి వచ్చేటప్పటికి వాళ్ళకి కాళ్ళు పట్టడం అదో సేవా కార్యక్రమం. ఇది లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళు చేస్తున్నారు. ఈసారి ఇంకా మ్యాసివ్ గా వాళ్ళకు ఒక మెడికేటెడ్ ఆయిల్ రాయడం వల్ల వెంటనే రిలాక్స్ అయ్యి మళ్ళీ వాళ్ళు జనరేట్ అయ్యి మళ్ళీ నడుస్తూ ఉన్నారు. ముసలి వాళ్ళు, ఆడవాళ్ళని వాళ్ళు సెలెక్టివ్ గా కూర్చోబెట్టి వాళ్ళకి మర్దన చేయడం అనేటువంటిది అసలు అపూర్వమైనటువంటి సేవ. సేవకి అంటే ఇక్కడ డబ్బు ఉన్నవాడు, డబ్బు లేనివాడు కూడా సేవ చేయొచ్చు అనేటువంటి నిదర్శనం విశాఖ ప్రజలు చూపించారు. సో ఏది ఏమైనా గిరి ప్రదక్షిణ అనేటువంటిది ఇన్ని లక్షలాది మంది కూడా ఏ అంటే అలాంటి అంటే మళ్ళీ ఒకవైపు మధ్యాహ్నం అయితే పెద్ద ఎండ, ఆ ఎండని సైతం లెక్క చేయకుండా గిరి ప్రదక్షిణకి చేయడం జరిగింది. ఏదేమైనా మనం విశాఖ వాసులుగా, ఈ ప్రాంత వాసులుగా ధన్యులమనే చెప్పాలి. ఇక రెండో అంశం, నిన్న పేరెంట్.